హే గాయ్, సంక్రాంతికి ఊరు వెళ్తున్నాను కదా, let's pack my bag. Pack చేసే ముందు ఫస్ట్ అన్ప్యాక్ చేద్దాము. అన్ప్యాక్ ఏంటో అనుకుంటున్నారా? నేను లాస్ట్ టైం ఇంటి నుంచి వచ్చినప్పుడు దీని నిండా బట్టలు తెచ్చుకున్నాను వేసుకుందామని. నేను ఇంటికి వెళ్ళి ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది. నాకు సింగపూర్లో ఒక ఫ్రెండ్ ఉంటుంది. తను ఈ సెవెన్ మంత్స్లో ఇండియాకి ఒక త్రీ టైమ్స్ వచ్చి వెళ్ళింది. కానీ నేను హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్ళడానికి అవ్వలేదు. ఆ స్టోరీ అంతా తర్వాత మాట్లాడుకుందాము. సో ఇది గర్ల్స్ బాగా రిలేట్ అవుతారనమాట. డ్రెస్ వేసుకుందామని తెచ్చుకుని దీంట్లో ఒక్క డ్రెస్ కూడా నేను వేసుకోలేదు, చూపిస్తాను నేను. ఇవన్నీ ట్రెడిషనల్ వేర్ తెచ్చుకున్నాను వేసుకుందామని, ఆఫీస్లో కానీ ఏమన్నా ఫెస్టివల్స్కి అది. ఇవి మొత్తం అన్నీ అవే. సో ఇవన్నీ నేను తీసి ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇవి కూడా అన్నీ ట్రెడిషనల్ వేరే. ఇవన్నీ నేను ఏదైనా ఫంక్షన్కి వేసుకుందాం అనుకున్నాను. ఇవన్నీ నేను వేరే దాంట్లో ప్యాక్ చేసి ఇప్పుడు సంక్రాంతి కూర వెళ్ళడానికి దీంట్లో ప్యాక్ చేయాలి. ఇవన్నీ నేను వేరే బ్యాగ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని, ఓకేనా? మొత్తం అన్ప్యాక్ చేస్తాను. ఇప్పుడు ఈ ట్రాలీ మొత్తం నింపేసి మనం ఊరు తీసుకెళ్ళిపోదాము. ఫస్ట్ ఈ ఇయర్ మోస్ట్లీ సంక్రాంతి షాపింగ్ అంతా నర్సింగ్లోనే అయిపోయింది. వన్ వీక్లో ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ వెళ్ళాను నేను నర్సింగ్కి. సో ఏం కొన్నానో చూపించి పెడతాను. శారీ తీసుకున్నాను, ఇది బ్లౌజ్ కూడా అక్కడే తీసుకున్నాను. రెడీమేడ్ బ్లౌజ్ ఉంటాయి కదా నర్సింగ్లో, రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళైతే ఐడియా ఉంటుంది. అండ్ ఈ శారీ. నెక్స్ట్ ఇంకో శారీ కూడా తీసుకున్నాను నేను, మా అక్కకి ఒకటి, నా కోసం అనే ఒకటి. దాని మీదకి బ్లౌజ్, ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్. ఆ శారీ కూడా ఇక్కడే ఉంటుంది. ఇది కూడా నర్సింగ్లోనే తీసుకున్నాను నేను. క్రష్డ్ టిష్యూ శారీ అంటారు కదా, ఇప్పుడు అందరూ వేస్తున్నారు, ఇది ట్రెండింగ్లో ఉంది. నార్మల్ శారీస్ కూడా మనం క్రష్ చేయించుకోవచ్చు ఎక్స్ట్రా ప్రైస్ తీయించుకుని. నర్సింగ్లో కాదు, నార్మల్గా అదే ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. సో దీని మీదకి మ్యాచ్ అవుతుందని నేను ఈ బ్లౌజ్ తీసుకున్నాను సంక్రాంతి వేసుకోవడానికి. నేను వేసుకున్నప్పుడు ఆ రోజు కూడా చూపిస్తాను. సో ఇది ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ ఒక డ్రెస్ తీసుకున్నాను నేను. ఇది మింత్రాలో ఆర్డర్ చేశాను నేను. ఈ కలర్ నా దగ్గర లేదు, డిఫరెంట్గా అనిపించింది. ఇది నేను వేసుకున్నప్పుడు చూపిస్తాను. సంక్రాంతి, భోగి, కనుమ త్రీ డేస్ ఉంటాయి కదా, త్రీ డేస్కి అవసరం అని చెప్పి చాలా షాపింగ్కి వెళ్ళాము. కానీ ఇప్పుడు డ్రెస్సులు ఎక్కువ ఉన్నాయి, అకేషన్లు తక్కువ ఉన్నాయి. కానీ మనం ఎప్పుడు అలా ఫీల్ అవ్వం కదా. మీరు కూడా రిలేట్ అవుతారా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వన్ ఈ లెహెంగా. ఇది నా దగ్గర ఆల్రెడీ ఉంది. నేను దాండియా నైట్ కోసం తీసుకున్నాను ఆ రోజు. చాలా బాగుంటుంది గ్రీన్ కలర్. దాని మీద దుప్పటా మ్యాచింగ్ అప్పుడు దాండియా రిలేటెడ్ వేరే ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి అవుట్ఫిట్ నేను రిపీట్ చేద్దామని దుప్పటా సపరేట్గా తీసుకున్నాను. ఇది కూడా నర్సింగ్లోనే. చాలా బాగుంది కదా.
కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది నాకు. ఇది ఆల్మోస్ట్ టూ థౌజండ్ పడింది నాకు, బట్ తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. ఇది కూడా నేను ఆ రోజు వేసుకుంటాను కదా, చూపిస్తాను. సో మీరు నన్ను ఫాలో చేస్తే నా సంక్రాంతి అవుట్ఫిట్స్, సంక్రాంతి వ్లాగ్స్ అన్నీ చూడొచ్చు. Please do subscribe to my channel Mrudula Chowdary. Next ఈ క్యాలెండర్స్ కూడా తీసుకెళ్తున్నాను నేను. ఇవేంటి అనుకుంటున్నారా? జిఆర్టీలో సిల్వర్ షాపింగ్ చేసాం మేము. వెండిది చిన్న అమ్మవారి విగ్రహం తీసుకున్నాము, చిన్నది. సో వాళ్ళు క్యాలెండర్ ఇచ్చారనమాట, వన్ ఎక్స్ట్రా కూడా ఇచ్చారు. ఇక్కడ ఏం చేసుకుంటాం హాస్టల్లో అని నేను ఇవి కూడా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా మా మమ్మీ కోసం ఏం తీసుకున్నాను అని చూపిస్తాను. వీటన్నిటికన్నా ఇప్పుడు నేను ఇది ఈ బ్యాగ్లో ప్యాక్ చేసే వాటికన్నా ఒక ఇంపార్టెంట్ థింగ్ ఉంది, ఇంపార్టెంట్ ప్రీషియస్ థింగ్. అదేంటో ప్రీషియస్ థింగ్ ఏంటో గెస్ చేస్తున్నారా?
ఆ
తడా! ఇదే. లాస్ట్ టైం మా మమ్మీ దీంట్లో సున్నుండలు పెట్టి పంపించారు మా అక్క వస్తున్నప్పుడు నాకు. వీటిలో ఏం మర్చిపోయినా పర్లేదు కానీ ఈ డబ్బా తీసుకెళ్ళకుండా ఇంటికి వెళ్ళామా ఇంకంతే, మా మమ్మీ కలవరిస్తూనే ఉంటారు రెండు రోజులు. అందుకే ఇది ప్రీషియస్ థింగ్ అన్నాను. మీ ఇంట్లో కూడా అంతే కదా, ఈ స్టీల్ డబ్బాలు, టప్పర్వేర్ డబ్బాలు అస్సలు ఎక్కడైనా వదిలేస్తే చాలు అడిగి అడిగి మరీ తెప్పించుకుంటారు మా మమ్మీ అయితే. గుర్తు కూడా చేస్తారు బస్ ఎక్కే ముందు, డబ్బాలు అన్నీ పెట్టేసావా. నెక్స్ట్ వన్ ఈ ఫ్రాక్. ఇది నా దగ్గర కొత్తది ఉంది ఆల్రెడీ. నేను ఇంట్లో వన్ వీక్ ఉంటాను కదా, ఈ వన్ వీక్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు అని చెప్పి ఇది కూడా తీసుకెళ్తున్నాను. ఇది కూడా కొత్తదే. సంక్రాంతి అంటేనే అన్ని కొత్త బట్టలు వేసుకోవాలనిపిస్తుంది కదా. అండ్ నెక్స్ట్ వన్ మా మమ్మీ కోసం ఈ చెప్పులు తీసుకున్నాను నేను. బాగున్నాయా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి కూడా తీసుకెళ్తున్నాను. నేను తీసుకుని చాలా రోజులు అయింది కానీ నేను ఇంటికి వెళ్ళలేదని చెప్పాను కదా, సో ఇంక ఇప్పుడు తీసుకెళ్తున్నా. ఇవి కవర్లో పెట్టేశాను. ఇప్పటికైతే ఈ ప్లేస్ ఉంది కానీ ఇంకా పెట్టాల్సినవి ఉన్నాయి. మన స్కిన్ కేర్ ఇవన్నీ ఉంటాయి కదా తీసుకెళ్లాల్సినవి. సో బ్యాగ్ అంతా ఆల్మోస్ట్ ఫిల్ అయిపోతుంది. ఈ ఇయర్ నా ఫేవరెట్ అవుట్ఫిట్ అంటే ఇదే. ఈ ఇయర్ మొత్తం అన్ని ఫెస్టివల్స్కి అన్ని అకేషన్స్కి ఇదే వేసుకుందాం అనుకుంటున్నాను నేను. ఇది ఒక్కటి నేను నీరూస్లో తీసుకున్నాను. నా ఇంతకుముందు వీడియోలో చూపించాను. నీరూస్లో ఈ ఫెస్టివ్ సీజన్కి కలెక్షన్ చాలా చాలా బాగుంది. ఈ వైట్ కలర్, వైట్ కూడా కాదు, క్రీమ్ స్లాష్ ఐవేరీ కలర్లో వచ్చింది. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. ఇయర్ మొత్తం ఇదే వేసుకుంటాను నేను అన్ని అకేషన్స్కి. I'm sure కొత్త డ్రెస్లు ఏం కొన్నాను. ఇది కూడా పెట్టేద్దాం. ప్రస్తుతానికైతే ఇవన్నీ ప్యాక్ చేస్తాను నేను. నాకు మిగతా తర్వాత ఏమైనా గుర్తొస్తే నేను అవి మళ్ళీ పెడతాను. ఇంకా మా మమ్మీకి కాల్ చేసి ఏమైనా కావాలని అడిగి లాస్ట్ మినిట్లో అవి కూడా పెట్టేస్తాను. సో నా బస్ వచ్చేసి సాటర్డే నైట్, సాటర్డే నైట్ వెళ్తున్నాను నేను. అందరూ ఫ్రైడే నైట్ వెళ్తారు కదా, నాది నైట్ షిఫ్ట్ కదా, నాకు సాటర్డే మార్నింగ్ లాగౌట్ అవుతుంది. ఆ డే అంతా నైట్ వరకు వెయిట్ చేయాలి, తప్పదు. నైట్ బయలుదేరుతాను.
మా మమ్మీని నేను.
ఏం కావాలని అడిగితే కాల్ చేసి లైటర్ కావాలని చెప్పారు. ఇది గ్యాస్ లైటర్ ఉంటుంది కదా అది. మీ మమ్మీ కూడా అంతేనా? ఏం కావాలని ఫోన్ చేసినప్పుడు ఏ వస్తువులు అడగకుండా ఇంట్లోకి అవసరమయ్యేవి ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు మా మమ్మీ ఎప్పుడు అంతే. సో ఈ లైటర్ కూడా తీసుకున్నాను నేను, ఇది కూడా తీసుకెళ్తున్నాను. నా సంక్రాంతి వీడియోస్, నేను ఇంటి దగ్గర టైం ఎలా స్పెండ్ చేశాను, నాకు కుకింగ్ కూడా వచ్చు, నేను ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కూడా ట్రై చేస్తాను. అవన్నీ మీరు ఫాలో అవ్వాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో చేయండి, Mrudula Chowdary. See in the next video guys, bye.